కారకుడైన ఆయన పేరు హైహయుడు. ఆయన ఎలా పుట్టాడో తెలుసా? సాక్షాత్తు విష్ణువుకి లక్ష్మికి కొడుకైన. చాలా కాలం క్రితం పాలసముద్రంలో లక్ష్మీదేవి ఒకనాడు విష్ణువు యొక్క పాదాలు ఒత్తుతోంది. ఆ సమయంలో లక్ష్మీదేవి దర్శనానికి రేవంతుడు అని పేరు కలిగిన ఒక సోదరుడు అక్కడికి వచ్చాడు. రేవంతుడు అంటే గుర్రపు రౌతు. ఒకనొకప్పుడు లక్ష్మీదేవితో పాటు ఆయన పుట్టట. పుట్టి పుట్టడమే గుర్రంతో పాటు పుట్టాడు. అంచేత గుర్రం ఎక్కి తిరిగేటటువంటి రౌతులు ఉంటారు కదా, హార్స్ రైడర్స్, వాళ్ళని సంస్కృతంలో రేవంత్ అంటారు. ఈ రేవంతుడు అనేవాడు లక్ష్మీదేవితో పాటు పుట్టాడు ఒకప్పుడు క్షీరసముద్రంలోంచి. అందుకని ఆయన లక్ష్మీదేవికి వరసకి సోదరుడు. అక్కగారిని చూద్దామని రేవంతుడు వస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆయనకే చూసింది. ఓహ్, చాలా కాలానికి మా పుట్టింటి వారు వచ్చారని ఆ పుట్టింటి వారి మీద ప్రేమ కొద్దీ అట్టే చూస్తూ ఉండిపోయింది. ఇంతలో విష్ణువు లక్ష్మి అని పిలిచాడు. ఆవిడ పలకలేదు. మళ్ళీ లక్ష్మి అన్నాడు, ఆవిడ పలకలేదు. లక్ష్మి అన్నాడు ఆయన, ఆవిడ పలకలేదు. దాంతో ఆయన కోపం వచ్చింది. కట్టుకున్న భర్తను ఇక్కడ ఉంటే అది మర్చిపోయి పుట్టింటి వాడికే చూస్తావా? మీ సోదరుడు అంత ఎక్కువ వాడయ్యాడా భర్త కంటే? కష్టపడి భర్తగారు వెయ్యి రూపాయలు పట్టుచీర, ఇటు వెయ్యి రూపాయలు కదండి ఇప్పుడు పత ఓ లక్ష ఓ లక్ష రూపాయలు పెట్టి భర్తగారు పట్టుచీర కొన్నా అది చెప్పుకోదటి భార్య. ఎప్పుడో పుట్టింటి వాడు సంవత్సరానికి ఒకసారి జాకెట్ పీస్ పెడతారనుకోండి, మా ఆయన పెట్టారండి అని చెప్పదుగా. కానీ ఇప్పుడు పుట్టింటి వారు పెడితే మా పుట్టింటి వారు పెట్టారండి జాకెట్ పీస్ అని చెబితే కానీ ఆవిడికి పీస్ ఉండదు అని నేను అనలేదు, వ్యాసుడు అన్నాడు. మరి నా మీద అడగండి, నేనేమో ఇక్కడ భర్తనున్నానా, భర్తని మర్చిపోయి పుట్టింటి వాడు వస్తే సోదరుడు సోదరుడు అంటే అటు చూస్తావా, పిలిస్తే పలకవా? ఇది గుర్రం లక్షణం. నువ్వు గుర్రాన్ని చూస్తూ గుర్రం ఎక్కిన రౌతును చూస్తూ నన్ను మర్చిపోయావుగా, కాబట్టి బడబా భవా అని శపించేశాడు విష్ణువు. నువ్వు ఆడగుర్రం అయిపో అన్నాడు. ఉలిక్కిపడింది ఈవిడ. భర్తకేసి తిరిగి గుర్రం ఎక్కొస్తున్న మా రేవంతుణ్ణి మా సోదరుణ్ణి చూచి ఏదో కాసేపు ముచ్చటపడి చూశాను అనుకోండి, పెళ్ళయ్యాక ఎప్పుడైనా వచ్చాడు ఆయన? రాక రాక వచ్చాడు. ఆ మాత్రం మా అన్నగారిని చూడకూడదా, బావమరిదంటే అంత ఉలికేమిటి, ఆయన కాడికి మీకు కట్నం కూడా ఇచ్చాడు కదా అని కాస్త లక్ష్మీదేవి కూడా హాస్యమాడి, ఇంత తొందరపడి శపించావు స్వామి, నేను నీకు దూరమై ఉండలేను అన్నది. ఆయన అన్నాడు, లోకోపకారం కోసం శపించాను నేను, నీ శాపం లోకోద్ధరణకు ఉపయోగపడుతుంది. నీకు ఒక పుత్రుడు నా వల్ల పుట్టగానే ఆ పుత్రుడు ఒక గొప్ప వంశస్థాపకుడు అవుతాడు. వాడు నీకు పుట్టగానే నీకు శాప విముక్తి. నా వల్ల నువ్వు సంతానం పొందిన వెంటనే ఆడుగుర్రంగా ఉన్న నువ్వు తిరిగి లక్ష్మిగా మారి నా దగ్గరకు వస్తావు అన్నట్ట. ఇంకా రేవంతుడు దగ్గరికి రాకుండా శ్రీమన్నారాయణుడు కోపగించి లక్ష్మిని శపించాడు, దగ్గరికి వెడితే నన్ను శపిస్తాడేమోనని ఆయన అటే వెళ్ళిపోయాడు. ఇప్పుడు లక్ష్మీదేవి విష్ణు శాపం వల్ల ఆడుగుర్రంగా మారిపోయింది. ఆడుగుర్రాన్ని సంస్కృతంలో బడబా అంటారు, అశ్వని బడబా. ఈ రూపంతో కురుక్షేత్రానికి వచ్చింది. కురుక్షేత్రంలో రెండు కాళ్ళు కిందకి పెట్టి ఇలా కుక్కలు చూసారా, ఇలా ఒక రెండు కాళ్ళు పైకి రెండు కాళ్ళు కిందకి పెట్టి కూర్చుంటాయి. అలా కూర్చుని ఓం నమ శివాయ. ఆయన ప్రత్యక్షమై, అమ్మా నా కోసం ఎందుకు తపస్సు చేశావు? నీ భర్త విష్ణు సకలలోకేశ్వరుడు, ఆయన కోసం అందరూ తపస్సు చేస్తారు, నువ్వు ఆయన్ని కాకుండా నా కోసం ఎందుకు తపస్సు చేసావు అన్నాడు ఏమి ఎరగనట్టుగా. అప్పుడు ఆవిడ ఏముందో తెలిసిన, చాలా కాలం క్రితం నా భర్త కళ్ళు మూసుకుని ధ్యానం చేశాడు. ఆ ధ్యానంలో ఉండగా నేను దగ్గరికి వెళ్ళాను. కొంతసేపటికి ఆయన ధ్యానం నుంచి బయటకు వచ్చి కళ్ళు విప్పి నన్ను చూశాడు. అప్పుడు నేను అన్నాను, అందరూ మీకోసం ధ్యానం చేస్తారు, మీరు కళ్ళు మూసుకుని ఎవరి కోసం ధ్యానం చేస్తున్నారు అని అడిగాను. అప్పుడు ఆయన, నేను కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నది శివుణ్ణి. ఇదే సమయంలో శివుడు కళ్ళు మూసుకుని నన్ను ధ్యానం చేస్తాడు, మేమిద్దరం ఒకటే. ఇలా రెండు రూపములు ధరించి కైలాసంలో శివుడిగా వైకుంఠంలో విష్ణువుగా ఉంటున్నాం, మేమిద్దరం ఒకటే. నేను కళ్ళు మూసుకుని రోజు ఆయన్ని, ఆయన కళ్ళు మూసుకుని నన్ను ధ్యానం చేస్తాం. అలా పరస్పర ధ్యానం చేసినంతసేపు మా శక్తులు నిలబడతాయి.
కాబట్టి మేమిద్దరం ఒకటే. ఈ విషయం తెలియని అజ్ఞానులు శివుణ్ణి పూజించి విష్ణువుని, విష్ణువుని పూజించి శివుణ్ణి ద్వేషించి నాశనం అయిపోతున్నారు. ఆ మూర్ఖులకి తెలియదు శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే శివశివహృదయం విష్ణు విష్ణు శివహృదయం శివ అని. ఇది విష్ణువు చెప్పాడు స్వయంగా. ఇప్పుడు నేను చెబుతున్న ఈ ఘట్టం యాజ్ it ఈజ్గా దేవీ భాగవతంలో ఆరో స్కంధంలో ఉంటుంది, షష్ఠ స్కంధంలో. కాబట్టి లక్ష్మి, ఇప్పుడు నేను ధ్యానం చేస్తున్నది శివుణ్ణి. ఎవరికైనా సంతాన ప్రాప్తి కావాలనుకుంటే ముందు శివుణ్ణి ధ్యానం చెయ్యాలి. అప్పుడు విముక్తి వస్తుంది వాళ్ళకి, పూర్వజన్మ కర్మ నుంచి సంతానం కలుగుతుంది అని అప్పుడు నా భర్త చెప్పాడు. అప్పుడు విష్ణువు ఒక శ్లోకం చెప్పాడు ఇక్కడ దేవీ భాగవతంలో. నా భక్తులైనటువంటి వాళ్ళు విష్ణు భక్తులు శివుణ్ణి ద్వేషిస్తున్నారు, శివభక్తులు నన్ను ద్వేషిస్తున్నారు. ఇలా శివుణ్ణి ద్వేషించి విష్ణువుని పూజించినా, విష్ణువుని ద్వేషించి శివుణ్ణి పూజించినా ఈ ఇద్దరూ నరకానికి పోతారు. ఎంతకాలం నరకంలో ఉంటారట? సూర్యచంద్రులు ఉన్నంతకాలం నరకంలో ఉండడం అంటే ఇంక వాళ్ళు ఈ సృష్టి ఉన్నంతకాలం నరకంలో పడతారు. కాబట్టి మనం అజ్ఞానంలో పడి శివుణ్ణి పూజించి విష్ణువుని, విష్ణువుని పూజించి శివుణ్ణి ద్వేషించకుండా అద్వైతంలో ఉండాలి. అది శంకరుల వారి గొప్పతనం అంటే. కాబట్టి నారాయణ పత్నినైన నేను నిన్ను ధ్యానించాను అని లక్ష్మి ఇప్పుడు శివుడికి చెప్పి, నాకు సంతానం కావాలి, నా భర్త నన్ను గుర్రం అయిపోమని శపించాడు, నేను ఆడగుర్రానయ్యాను, శాప విముక్తి ఎలాగా అని అడిగాను. నా ద్వారా నువ్వు గర్భం ధరించి పిల్లవాడిని కన్న వెంటనే శాప విముక్తి అన్నాడు విష్ణువు. ఆయనేమో వైకుంఠంలో ఉంటాడు, నేను ఇక్కడ ఉంటాను. ఆయనక్కడా నేనెక్కడా, ఇంక కొడుకు పుట్టేదెక్కడో, ఆయనక్కడా నేనెక్కడా. ఆయన చూస్తే వైకుంఠంలో ఉంటాడు, నేను చూస్తే భూలోకంలో ఉన్నాను. ఆయన రాడు, నేను వెళ్ళడం కుదరదు. మరి ఇంకా సంతానం ఎప్పుడు కలుగుతుంది? ఇక ఎప్పుడు శాప విముక్తి? అందుకే నీ కోసం తపస్సు చేశాను, నిన్ను మెప్పిస్తే పుత్ర సంతానం వస్తుందని నా భర్త చెప్పాడు. నువ్వేం చేస్తావో నా భర్తను ఇక్కడికి పంపించను కానీ అమ్మా నువ్వు కాబట్టి జ్ఞానాన్ని పొందావు, సామాన్యులకి తెలియక కొట్టుకుంటున్నారు, ఈ శివకేశవ భేదంతో నశిస్తున్నారు, తథాస్తు నీకు సత్పుత్రుడు కలుగుతాడని శివుడు వెంటనే వెళ్ళి చిత్రకేతుడనే ఒక విద్యాధరుణ్ణి పిలిచి విష్ణువు దగ్గరికి దూతగా పంపాడు. విష్ణుదేవుడు చిత్రకేతుడు చెప్పిన మాటలు విని మొగగుర్రం రూపం ధరించాడు, అశ్వరూపం ధరించాడు. అశ్వరూపంతో ఆయన కురుక్షేత్రానికి వచ్చాడు. అశ్వనిని చూచాడు. ఈ అశ్వనికి ఈ అశ్వమునకు సంతానం కలిగింది. వెంటనే లక్ష్మీదేవి విష్ణు వల్ల గర్భం ధరించి కొడుకుని కన్నది. గుర్రమునకు గుర్రమునకు పుట్టాడు కనుక గుర్రమును సంస్కృతంలో హయము అంటారు. హయమునకు హయమునకు పుట్టడం వల్ల హైహయుడు అన్నారు ఆయన. అలా హైహయుడనే మహారాజు పుట్టుకొచ్చాడు. ఆ వంశమే హైహయ వంశం. ఆ హైహయుడు కొడుకు కృతవీర్యుడు, కృతవీర్యుడు కొడుకు కార్తవీర్యుడు. అంటే కార్తవీర్యార్జునుడి యొక్క తాత హైహయుడు సాక్షాత్తు లక్ష్మీపుత్రుడు, విష్ణుపుత్రుడు. ఈ హైహయ మహారాజు గారికి ఏకవీరుడు అని పేరు. వాడొక్కడే ప్రపంచాన్ని జయించే మహావీరుడు. అందులో లక్ష్మీ కటాక్షం, విష్ణు కటాక్షం ఉంది కదండి. వాళ్ళ నాన్న వాడు ఒక రాక్షసుడిని సంహరించి ఏకావళి అనేవాడిని పెళ్లి చేసుకున్నాడు. ఆ హైహయుడు ఇక్కడికి వచ్చి అనసూయను చూశాడనమాట. అప్పటికి అనసూయకి ఎవరు పుట్టారని చెప్పాము? చంద్రుడు పుట్టేశాడు. ఇంకా రెండు గర్భాలు కడుపులో ఉన్నాయి, రెండు పిండాలు పుట్టలేదు. ఈ